మంచిగానే ఇస్తుంది ఎవరు. కొంచెం నాటు మిగిలిందిగా. ఇది మా మామ చేసే వ్యవసాయం ఫ్రెండ్స్ ఇదంతా. దున్నుతానుగా ఓ అక్కడ దాకా, ఎక్కడ దాకా అర్థం అవుతలే కానీ ఇంకా అంత అక్కడికి ఓ అదంతా పచ్చగా ఉన్నదంతా.
ఇవి కూడా అవేగా.
అదే రేష్మ గట్లా సిగ్గుపడుతుంది. ఏం చేస్తావు ఇప్పుడు?
పోతల్లా.
దాంట్లో ఇప్పుడు అంతా పెట్టిరు, మళ్ళీ నువ్వేడ పెడతావు, ఇరుకుటాం కాదు. ఎంత బాగుంది ఫ్రెండ్స్ నాటు. పాయింట్ మీదకి అనుకో. ఆడ పెట్టి, ఎడ గ్యాప్ ఉంటాడు పెట్టి.
అంతేనా డాడీ?
అంతే.
అంతేనా?
అంతే. జర లోపలికి గట్టిగా వత్తాలి అంతే. Very good. నువ్వు ఫస్ట్ టైం కదా నాటేసుడు. ఏ తాతకి ఈసారి బాగానే పైసలు వచ్చేటట్టు.
ఇది వేరేటోళ్ళు కదా. అన్నావు కదా.
తాతయ్య ఏ పో రేష్మా.
నువ్వు వాళ్ళకి నారంది పోరా. ఎక్కడెక్కడ గ్యాప్ ఉందో అక్కడే వేయాలి.
పెడతలేదు ఆయన.
గట్టి నువ్వు జర్రా. ఇగో మీరు అట్లా కిందికి వత్తి ఇటు చూడుర్రి రేష్మ. ఇగ వీడు ఎక్కడెక్కడనే పెడతాడు. గ్యాప్ ఉన్న అక్కడ చూసుకొని పెడుతున్నావురా. అరే నువ్వు పెట్టుకోరా.
పిచ్చి పిచ్చి చేస్తాను మస్తు అంతా.
గ్యాప్ ఉన్న అక్కడ పెట్టేసారు, ఏం కాదు, అదే చక్కగా అవుతుంది.
పిచ్చి పిచ్చి చేస్తున్నావు నాకు కాదు.
వరుణ్ బాబుకి అయిపోయింది పెట్టుడు.
వాడు మస్తు పెట్టిండు ఇక.
ఆగు ఆగు.
అగో గట్ల అది పద్ధతేనా? అర గట్ల చూడు చూడు.
ఏ జరు.
బండ్లే పట్టుకుని తుడుచుకోపో. ఎక్కడెక్కడ గ్యాప్ ఉంటే అక్కడక్కడ పెట్టేసారు.
పోదాం పా.
ఆగరా అరే పోదాం. అక్కకు సిరక్క కొంచెం నారి, సిరక్క కొంచెం నారి రాడికెళ్ళి.
ఆడ చూడు తీసుకో. అరే వాటర్ ఉన్నాయారా?
తర్వాత కడుక్కొస్తే అక్క కొంచెం నారిరా.
ఇగో ఇగో ఇగో. అరే అక్షయ్ ఇక్కడ ఉంది.
రేష్మక్కకి కొంచెం అది వీక్తారా మరి? మీ అనుకున్నది వీకిటే రాదు. అరే అంత ఒక్కొక్కరు పొట్టు పొట్టు అయితే వాళ్ళ తాతయ్యలు వెళ్ళి పెడతాడు. అంత దొక్కారు, పందులు దొక్కినాడు దొక్కుతారు. రేష్మ గట్టిగా వీకాలి, కిందికి వెళ్ళి వీకాలి. అయ్యో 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 తాత. ఇంగో. ఇక ఇది పెట్టేసారు సరిపోతుంది.
నాకు కొంచెం.
సరి కొంచెం పెట్టేసారు.
అది వీడుకో పోయేస్తున్నాడు.
గ్యాప్ ఎక్కడెక్కడ ఉంటే అక్కడికి ఎత్తాడు అన్నట్టు.
తొక్కకరా.
కింద పట్టుకోవాలమ్మో, కింద మట్టి ఎక్కడ అయితే తగులుతుందో అక్కడ పట్టుకొని లోపలికి వత్తాలి అట్నే అడుగు. అయిపోయిందా రేష్మ? అరే గట్ల ఏకరా, అక్కడిక్కడ కట్టిన తిట్టితే అట్లా గక్కడ పెట్టి, ఆహా ఇటు వంకర పెడతా అని చెప్పి ఇక్కడ మొదలు వారేసుకొని పోతున్నావు.
ఏ
అదే ఒక్కొక్కరు అసలు మీరు ఎసలు ఏందో కానీ మొత్తం సగం తొక్కుడే.
ఇంత వంకర తుంకర.
అవి అటు వంకర ఇటు వంకర చూస్తున్నాయి, ఒక్కొక్క చూస్తలేవు.
అరే
ఆ? ఏ ఆహా అవి నాటేస్తే లోపలికి అటు ఇటు వంకర వంకర చూస్తున్నాయి.
ఓ బాబాయ్ ఏ సిరి అక్క రేష్మ అక్క.
నేను తెచ్చిస్తావు ఇక్కడ నాటే నారు వేసడానికి నేను రానే అత్తి.
పెద్ద లోతులో ఉన్నాయి, ఏడ కూర్చోని కప్పు పెట్టు.
మీద పడుతుంది.
చిరక్క పైన.
వస్తాను.
వీళ్ళు జూనియర్ వ్యవసాయదారులు ఫ్రెండ్స్. వీళ్ళు వచ్చేసి ఎట్లా అంటే మన కౌలుకి ఇష్ట అన్నట్టు వీళ్ళకు. అక్కడక్కడ బీఆర్ఓలతో వేపిస్తే కొంచెం గ్యాప్ వచ్చింది అనమాట. ఇక పొద్దుగల పొద్దుగల ఈ మన ఇది బాల కార్మికులను తీసుకొచ్చి వేపిస్తున్నాం అనమాట. బాల కార్మికులు మంచిగా చేస్తుర్రు వాళ్ళకంటే.
అమ్మో, ఇంకా దిగబడతా.
వేసింది ఒక్కొక్కరు
లోపల దాకా పోతుండాలి ఇది.
అట్నే అవుతుంది. పరి అక్కడ పైప్ కాడ కడుక్కుంది పరి. ఇవాళ వీళ్ళతో నాటైపోతే నాటైపోయింది ఫ్రెండ్స్, లేకపోతే ఇవాళ ఓడపోవు పండుగోలే. బాల కార్మికులను తీసుకొచ్చి వేయించిన.
చట్నీ.
ఇంకా జరిసే పాడుతారు.
ఈ కుక్క కావాలి అయింది,
కుక్కకు చలి పెడతాం.
కుక్కకు చలి పెడుతుందా?
మనది.
వాడు కడుక్కోరు, కడుక్కుంటారా కూడా ముంగడుకో.
అరే, నేను వేసి
అక్కడ కట్టుకొని చేసి ఇక్కడికి వస్తాయి నీళ్ళు.
బోర్లు చేసి స్నానం.
నడి.
దానిలో మందు కలుపుతారు, అది పడేసి ఇంటికాడ కడుక్కుందిరా అమ్మ, సరిపోతుందిలే అట్లా.
నడి.
లేకపోతే బట్టతో దుడుచుకో.
అద్ద అది కట్టేమో కద్ద బాబాయ్ బాబాయ్.
ఇక నాకైతే ఏం కావాలి, మంచిగా.
పోదాం పోదాం, ఇప్పుడు కట్ట ఆగురా వారి. తిప్పురా అక్షయ్ బండి,
చెప్పురా.
ఎప్పుడైతే మా వీడియో.
రేపు వస్తుంది.